Nellore జిల్లా పోలీస్ శాఖకు ఐదు బొలెరో వాహనాలు బహూకరించారు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు. జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద సుమారు యాభై ఐదు లక్షల రూపాయల విలువైన ఐదు బొలెరో వాహనాలను జిల్లా పోలీస్ శాఖకు బహూకరించారు. సీఎస్ఆర్ నిధులతో కొనుగోలు చేసిన వాహనాలను బీఎంఆర్ సంస్థల అధినేత మస్తాన్రావు అందజేశారు. ఈ వాహనాలను కావలి నియోజకవర్గంలోని అల్లూరు, దగదర్తి, బిట్రగుంట, కావలి రూరల్ పోలీస్ స్టేషన్ మరియు కావలి రూరల్ సర్కిల్ ఆఫీసులకు కేటాయించనున్నారు. కార్యక్రమంలో మస్తాన్రావు మాట్లాడుతూ నేరాల నియంత్రణలో పోలీస్ సేవలు అభినందనీయమని అన్నారు. సమర్థవంతంగా విధులు నిర్వర్తించేందుకు మంచి వాహనాలు అవసరమని, పోలీస్ శాఖకు ఎల్లప్పుడూ తన వైపు నుంచి సహకారం ఉంటుందని ఆయన స్పష్టం చేశారు.
శుభాకాంక్షలు అందజేసుకుంటూ, పోలీస్ యంత్రాంగం ఎంతో బాధ్యతాయుతంగా వివిధ స్థాయిల్లో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకుండా ప్రజాసేవలో అందించే దాంట్లో అందులో ఆంధ్రప్రదేశ్ పోలీసు యంత్రాంగం ఎంతో అప్రమత్తంగా ప్రవర్తించేటువంటి విషయం మనందరికి కూడా తెలిసినటువంటిదే. పోలీస్ యంత్రాంగం ఇంకొంచెం మెరుగైన సేవలు అందించడానికి మా వంతుగా బిఎంఆర్ గ్రూప్ తరపున సామాజిక బాధ్యతగా సిఎస్ఆర్ నిధుల నుంచి ఈరోజు గౌరవ ఎస్పీ గారు కోరిన వెంటనే మన కావలి డివిజన్ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ అన్నిటికీ దగదర్తి, అల్లూరు, అదేవిధంగా బిట్రగుంట, కావలి రూరల్, కావలి వీటికి అందజేయడం జరుగుతూ ఉంది.
బిట్రగుంట బిట్రగుంట
ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా కూడా మెరుగైన సేవలు అందించడానికి పోలీసు యంత్రాంగం కోసంగా మా మిత్రులందరి సహకారంతో కూడా ఇంకొంచెం అదనంగా కూడా అవసరాలు ఉన్నాయని చెప్పి అదర్ డివిజన్లో తరఫున మేన ఎస్పీ మేడం గారు చెప్పడం జరిగింది. అవి కూడా మా వంతుగా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ.
అనంతరం ఎస్పీ అజితా వేజెండ్ల మాట్లాడుతూ బీఎంఆర్ సంస్థ తోడ్పాటుతో జిల్లా ప్రజలకు మరింత వేగంగా, ఉత్సాహంగా సేవలందిస్తామని పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధమైన సహాయ సహకారాలు అందించాలని ఆమె కోరారు.
నెల్లూరు డిస్ట్రిక్ట్ డిపిఓకి వచ్చేసిన వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనకి ఆనరబుల్ ఎంపీ గారు బీదా మస్తాన్ రావు sir and honourable M L C Beeda Ravichandra sir కలిసి మన కావలి సబ్ డివిజన్ రూరల్కి కొన్ని వెహికల్స్, ఫైవ్ వెహికల్స్ అండర్ సిఎస్ఆర్ ఇవ్వటం జరిగింది. సో దీని ద్వారా బిట్రగుంట, దగదర్తి, అల్లూరు, కావలి rural and Kavali rural police station ఐదుగురికి ఆఫీసర్స్కి, పోలీస్ ఆఫీసర్స్కి బొలెరో నియో వెహికల్స్ ఇవ్వటం జరిగింది. So it will help them in better transport. కొంచెం న్యూ వెహికల్స్ సేఫ్గా ఉండడానికి, సెక్యూర్గా ఉంటాయి అండ్ స్పీడ్ కూడా ఉంటుంది. అండ్ దీన్ని థ్యాంక్ఫుల్గా ఉన్నాము to B M R group for this C S R.
ఈ కార్యక్రమంలో M L C Beeda Ravichandra, additional S P Soujanya, Kavali D S P Sridhar, Nellore city incharge D S P Giridhar, rural D S P Ghattamaneni Srinivasarao, Kavali traffic, town, rural sub division అధికారులు, ఎస్బీసీఐ, ఆర్ఐలు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.